తండ్రి,
ఇలా అంటున్నాడు, తండ్రి,
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
చేయుటకు ముప్పై మూడేళ్లలో నేను ఎన్ని పనులు చెయ్యాలో ఆ పనులన్నీ లిస్టు నువ్వు నాకు ఇచ్చావు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను ఏ ఒక్కటి కూడా ఇది మర్చిపోయాను, ఇది విడిచిపెట్టేశాను అని ఏ ఒక్కటి కూడా నేను విడిచిపెట్టక మీరు నాకు అప్పగించిన ప్రతి పని పూర్తి చేసేసాను అని యేసుక్రీస్తు అంటున్నాడు.
సంపూర్ణముగా నెరవేర్చి
నా పిల్లలు రకరకాల ఊర్ల నుంచి వచ్చి రాత్రి పగలు అనకుండా కష్టపడుతున్నారండి. నైట్ టైం నాయన ఈ టేబుల్ ఇక్కడి నుంచి తీసేయండి ఒకసారి. ఇద్దరు వచ్చి ఈ టేబుల్ తీసేయండి, అల్లా మూల పెట్టు. నాయన మోదవలస నుంచి వచ్చిన పిల్లలు రండి, ఎదురుగుండా నిలబడండి. లైట్లకు ఎదురుగుండా, లైట్లకు ఎదురుగుండా నిలబడాలి. Okay, camera on. నాయన మీరందరూ వీళ్ళు చూస్తున్నారు కదా, నైట్ టైం లారీస్ పనిచేయడం, నిన్న నైట్ టైం లారీలు పనిచేయడం పంపించాను నాయన. అజిత్ అందరికీ పంపించాను, అందరికీ పంపించాను. ఏమండి, నిజంగా ఈ పిల్లలు వాళ్ళ ఊరు వదిలేసి వాళ్ళ వాళ్ళని విడిచిపెట్టి సుమారు నెల వరకు నెల కొన్ని రోజులు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారని అక్కడ. ఇవాళ ఆరాధనకు వచ్చారు పాపం అక్కడి నుంచి. రాత్రి నిజంగా ఆ ధూళిలో వాళ్ళు పనిచేస్తుంటే, ఎందుకంటే చాలా పెద్ద నిర్మాణం అది. ఏ ఏ ఊర్లు ఉన్నాయి నాయన మీ దగ్గర? మంత్రాలయం, పెద్ద
పెద్ద కడబూరు,
పెద్ద కడబూరు, హాల్వి,
హాల్వి, ఆలబండ,
ఆళ్లబండ,
ఖమ్మం,
ఖమ్మం,
రేపల్లె.
రేపల్లె. చూసారా, ఇన్ని వీళ్ళంతా ఒక చోట ఉన్నవాళ్ళు కారు నాయన. డాడీ ఎప్పుడైతే మీరు రెండు రా పని చేయటానికి నాకు పిల్లలు కావాలి అని అన్నప్పుడు దేవుడు వాళ్ళ మనస్సును ప్రేరణ ఇచ్చాడు. నిజంగా ఆడపిల్లలు అంటే నిజంగా ఆడవాళ్ళని కాకుండా అండి, వాళ్ళు ఎంత కష్టపడ్డారో నిజంగా అండి, చాలా నిజంగా బాధపడిపోయాను అనుకోండి నేను. ఆడపిల్లలు పని చేస్తుంటే తలకు గుడ్డ కట్టేసుకొని, మగవాళ్ళ బుసుకు బుసుకోటేసుకొని, మగవాళ్ళ చొక్కాలు వేసుకొని పిల్లలు కష్టపడ్డారు ఆయన. మీరు ఎంత కష్టపడుతున్నారో, మన సంఘం ఎలాగైతే కష్టపడుతుందో అలాగే కష్టపడ్డారు ఈ పిల్లలందరూ. ఇప్పుడు దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట ఐదవ వచనం అసాధ్యము కాగా, దేవుడు దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
దేవునికి
నిజంగా అండి, వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే వాళ్ళకి ఆ దేవుడు వీళ్ళని పని చేయించాలి అని ఆయన వ్రాసుకున్నాడు తన గ్రంథంలో. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను
సంపూర్ణముగా నెరవేర్చి
సంపూర్ణముగా నెరవేర్చితిని, భూమి మీద నేను మహిమపరిచితిని.
భూమి మీద నిన్ను మహిమపరిచి
పిల్లలు కష్టపడ్డారంటే నిజంగా. ఇక వీళ్ళకి కూలీ ఇవ్వలేక లాస్ట్లో ఒక రిక్వెస్ట్ పెట్టానండి, కొంచెం ఇస్తాను మరి అన్నం పెడతాను. కొంతమంది ఏమీ తీసుకోలేదు, కొంతమంది కొంచెం తీసుకున్నారు అంతే. వాళ్ళు చేసే పని పదిహేను వందలు, వాళ్ళు తీసుకునేది ఐదు వందలు. నిజంగా ఈ విషయంలోనండి దేవుడు తన మహాకృపను బట్టి ఈ మహానిర్మాణాన్ని పూర్తి చేస్తున్నాడండి. కనుక దేవుని మాట ఇప్పుడు మనం చూస్తే, అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండినని సాక్ష్యం పొందాడు హనోకు. హనోకు పరలోకానికి వెళ్లే ముందు అతడు కొనుపోబడక మునుపు, అతడు వెళ్ళక మునుపు, ఆయన ఆయన చావక మునుపు హానోకు మరణము చూడకుండాట్లు కొనుపోబడెను. ఎందుకు ఎందుకు కొనుపోబడ్డాడు? అతడు కొనుపోబడు మును కొను కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండినని. దేవునికి ఇష్టడు అంటే దేవునికి ఇష్టడై ఉండుటంటే దేవుని ఇష్టాన్ని, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటం. యేసుక్రీస్తు అదే మాట అంటున్నాడు. యేసుక్రీస్తు ఏమాట అన్నాడు? తండ్రి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను పూర్తిగా నెరవేర్చేశాను తండ్రి, నేను మహిమపరిచాను తండ్రి, నేను కష్టపడి చూపించాను తండ్రి, నేను కష్టపడ్డు నువ్వు చూసావు కదా తండ్రి.
నీవు నాకు నేను సంపూర్ణ నేను మహిమపరిచితిని.
గాడ్ బ్లెస్ you నాయన. దేవుడు మిమ్మల్ని దీవించాలి. మీరు చాలా గొప్పవాళ్ళు. కూర్చోండి, కూర్చోండి.